Hi friends, welcome to Raju farm. నేను మీ రాజు. ఈరోజు మేము ముందు మరో సేల్ వీడియోతో మీకు వీడియోలో కనిపిస్తున్న పటాలు అయితే మన రాజ కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఉన్నాయండి. అక్కడ ఫామ్లో ఇవి ఇవైతే సేల్కి అయితే పెట్టడం జరిగింది. మన డైరెక్ట్ ఫామ్ దగ్గరికి వచ్చి పది, పదిహేను, ఇరవై అలా పటాలు తీసుకోవడం జరిగింది చాలామంది అయితే. ఇవైతే మనకి విజయవాడ ట్రాన్స్పోర్ట్ జరిగింది జరిగింది sir. Thank you so much Suresh గారు ఫర్ ట్రస్టింగ్ Raju Farms. బల్క్గా తీసుకున్నారండి మన దగ్గర ఒక ఇరవై ఐదు పట్టాలు అయితే తీసుకున్నారు. వచ్చి పండగకి అయితే ఇవన్నీ కూడా రెడీగా ఉంటాయండి. Thank you so much sir, నా మీద నమ్మకం ఉంచి ఎంతగానో మన దగ్గరకు వచ్చి డైరెక్ట్ పట్టాలు తీసుకున్నందుకు. అలాగే మీకు రంగులు కానీ అవి కానీ ఇవి కానీ ఏం పెట్టడం జరగదండి. సో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే తీసుకున్న వాళ్ళ కస్టమర్ వీడియో కానీ ఫోటో కానీ కూడా పెట్టడం జరగదండి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మన దగ్గర టాప్ క్వాలిటీ పిల్లలు కానీ, టాప్ క్వాలిటీ చిక్స్ కానీ, టాప్ క్వాలిటీ పట్టాలు కానీ మీరు డైరెక్ట్ కావాలంటే డైరెక్ట్ వచ్చి తీసుకొచ్చండి. లేదంటే ట్రాన్స్పోర్ట్ చేయమంటే ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పటాలు అయితే మాత్రం డైరెక్ట్ వచ్చి తీసుకోవాలండి, ఎందుకంటే మేము పటాలు అనేది పంపించడం జరగదు. అలాగే మన కస్టమర్ అయితే డైరెక్ట్ వచ్చి తీసుకోవడం జరిగిందండి. Thank you so much sir. Already sir అయితే మన దగ్గర పిల్లలు గుడ్లు కూడా తీసుకోవడం జరిగిందండి. ఈసారి అయితే డైరెక్ట్ పటాలు తీసుకోవడం జరిగింది. చాలామంది ఫ్రెండ్స్ కాల్ చేస్తున్నారండి, నాకు ఫోన్ చేసి నాకు ఐదు పిల్లగా పది, మీకు ఐదు పిల్లలు పది పిల్లలు ఒక పిల్లన్నా ఇవ్వడం జరుగుతుందండి. కానీ ఒక పిల్లన్నా ఐదు పిల్లన్నా పది పిల్లన్నా కూడా మీరు మినిమం బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకున్న టైం ఇవ్వడం జరుగుతుంది. టెన్ డేస్ ట్వంటీ డేస్ మీకు ఆ టైం ఇచ్చిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని ఆర్డర్ అనేది ముందుగా ప్రీ బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఆయన పెడితే మీకు వాట్సాప్కి నేను బ్రీడర్లో అలాగే పెట్లో కూడా ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన బ్రీడర్ పిల్లలు మీరు సెలెక్ట్ చేసుకుందరు. కానీ ఎగ్స్ అన్నా కూడా మీరు రెడీగా అయితే ఉండండి, ఎగ్స్ అన్నా కూడా బుక్ చేసుకోవాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఎలాగ సార్, ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అనేది పూర్తి బాధ్యత మాదే అండి. ఎగ్స్ కానీ చిక్స్ కానీ అలాగే కన్నిపెట్టలు కానీ ఏమన్నా మీకు వచ్చి చేరేంత వరకు కూడా మాదే బాధ్యత అండి. అలాగే ప్రజెంట్ అయితే ఇది మార్చి ఏప్రిల్ మే కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే ఫోల్ ఫాక్స్ అనేది చాలా విజృంభంగా ఉంది బయట మకాల్లోనే. మీరు జాగ్రత్తగా చూసుకుని దాన్ని బట్టి మీరు పిల్లల్ని తీసుకోవాలండి. పిల్ల ఎవరి దగ్గర ఉన్నా కూడా జాగ్రత్త అనేది ముఖ్యమండి. అమ్మేసిన తర్వాత మేము అమ్మేహం అనేది కాకుండా మీ దగ్గర ఉన్నా కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి. మెడిసిన్ పరంగా అయితే మీకు ఎనీ టైం ఎప్పుడైనా కూడా నాకు కాల్ చేయొచ్చు, నేను చెప్తాను మెడిసిన్ పరంగా అయితేనే. కానీ మనం చూసుకుని జాగ్రత్తలు బట్టి కూడా ఉంటుందండి. ఎప్పుడు కూడా పిల్లల్ని పెట్టే దగ్గర కానీ పటాలు కానీ పుంజు పుంజులు పెట్టిన దగ్గర కూడా ఎప్పుడు నీట్గా ఉండాలండి. మీరు నైట్ పెట్టేటప్పుడు అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే సమ్మర్ కాబట్టి మీరు వాటర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్ పెట్టాలండి, చూడాలి. అలాగే మన పటాలు అయితే ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. Thank you so much sir for trusting Raju farm. అలాగే మీరు మళ్ళీ ఈ సంవత్సరం మీరు పెద్ద పందాలు కొట్టి మళ్ళీ మన దగ్గర రావాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు కూడా మన ఫామ్ విజిట్ చేద్దాం అనుకున్న డైరెక్ట్గా రావచ్చండి ఎవరన్నా కూడా.
అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. సో మన ఇన్స్టాని ఫాలో అవ్వడం వల్ల మీకు వాటిలో అయితే మీకు ట్రయల్స్ గట్రా అయితే చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఇన్స్టాని ఫాలో అవ్వండి. అలాగే మన ఇన్స్టాని ఫాలో అవ్వి అలాగే మన యూట్యూబ్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల పది మందికి కూడా వెళ్తుంది. నా బిజినెస్ సపోర్ట్ చేసినట్టు అవుతారు. Please share and support friends.